అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నాం కదండి. ఇందులో భాగంగా మరి paramahamsa గారికి ఎప్పుడూ కూడా సంస్థలు అవి స్థాపించాలని, వాటిని మెయింటైన్ చేయాలని ఆయనకేం ప్రత్యేకమైన శ్రద్ధ అది ఉండేది కాదు. ఎందుకంటే అది ఒక వ్యయ ప్రయాసలతో కూడుకున్నది. వాటిని నిర్వహించడం వల్ల మనకి అపనిందలే తప్ప దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు అన్నట్టు ఈయన ఒక అభిప్రాయంతో ఉండేవారు. కానీ గురువు గారు యుక్తేశ్వరగిరి గారు అలా కాదు, ఇప్పుడు తేనె భగవంతుడు అయితే తేనె పట్టు కావాలి కదా, నువ్వు నేర్చుకున్న ఈ యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని తెలియజెప్పాలి అంటే కంపల్సరిగా ఆ సంస్థలు ఉండాల్సిందే అని నొక్కి చెప్తారు. దానికి ఈయన ranchi లో మొట్టమొదటిగా ఒక యోగ విద్యాలయాన్ని స్థాపిస్తారు. మొదటి సంవత్సరం ముగిసే నాటికండి ఆ విద్యాలయంలో చేరటానికి వచ్చిన దరఖాస్తులు 2000కి పెరిగిపోతాయి. కానీ ఆశ్రమ విద్యాలయంగా మాత్రమే ఉంది అప్పటికి. ఆ పాఠశాలలో 100 మందికి మాత్రమే వసతి కల్పించగలిగారు. మరి విద్యాలయంలో చేరటానికి వచ్చిన దరఖాస్తు సంఖ్య ఏమో 2000కు పెరిగిపోయింది. అక్కడేమో 100 మందిని మాత్రమే వసతి కల్పించగలదు. అప్పుడు ఏం చేశారు అంటే పగటిపూట వచ్చే విద్యార్థులకు కూడా త్వరలోనే బోధనకు ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే హాస్టలర్స్, డే స్కాలర్స్ అంటాం కదా మన భాషలో చెప్పాలి అంటే వ్యవహారికంగా. అలా పగలు అంటే దగ్గర ఊర్ల వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పగటిపూట వచ్చే విద్యార్థులకి పగటి బోధన ఏర్పాట్లు చేయడం అనేది జరిగిందనమాట. విద్యాలయంలో ఉన్న చిన్న పిల్లలకండి paramahamsa గారే తల్లిగా తండ్రిగా వ్యవహరించాల్సి వచ్చేది. వ్యవస్థాపరమైన ఇబ్బందులు కూడా ఉండేవి, వాటిని చాలా తట్టుకోవలసి వచ్చేది. నా కోపము సువార్త కోపము, సారీ, నా కోపము నా కోసము సువార్త కోసము ఇంటిని కానీ, అన్నదమ్ముల్ని కానీ, అక్క చెల్లెల్ని కానీ, తండ్రిని కానీ, తల్లిని కానీ, భార్యని కానీ, పిల్లల్ని కానీ, అలాగే భూమిల్ని కానీ విడిచిపెట్టిన వాడు ఈ లోకంలో హింసలకు గురి కావటంతో పాటు ఇప్పుడు సూరంతులుగా ఇండ్లను, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, తల్లుల్ని, పిల్లల్ని, భూముల్ని పరలోకంలో నిత్య జీవితాన్ని పొందలేని వాడు లేడన్నది నిశ్చయము అని క్రీస్తు చెప్పాడంటండి. ఈ మాటలన్నీ కూడా ఏమన్నారు యేసుక్రీస్తు గారు?
ఆయన కోసం కానీ సువార్త కోసం కానీ మనకి ఏదైతే ఇంటి ఉందో ఆ ఇంటిని, మనకున్న బంధాలు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, అలాగే మన తల్లిదండ్రుల్ని, భార్యని, పిల్లల్ని, అలాగే మనకున్న ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని విడిచిపెట్టిన వాడంటండి ఈ లోకంలో హింసలకు గురవుతాడంట. దానితో పాటు మిగతా జన్మల్లో నూరింతలుగా ఏవైతే బంధాలని ఇడిచిపెట్టేశాడో, ఇండ్లని కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, తల్లుల్ని కానీ, పిల్లల్ని కానీ, ఆ భూముల్ని కానీ, పరలోకంలో నిత్య జీవితాన్ని ఎప్పటికీ పొందలేడన్నది నిశ్చయం అంటండి. ఈ మాటలకి శ్రీ యుక్తేశ్వర గిరి గారు ఒక వ్యాఖ్యానం చెప్పారండి. ఏంటి అంటే, సమిష్టిగా సమాజం పట్ల ఎవరైతే గురుతరమైన బాధ్యత వహించడం కోసం పెళ్లి, కుటుంబ పోషణ వంటి మామూలు జీవిత భావాలని వదులుకునే భక్తుడు ఎవరైతే ఉంటాడో, అపార్థం చేసుకునే తత్వం గల ప్రపంచం పెట్టే హింసలకు తరచుగా గురయ్యే అవకాశం గల పనిచేస్తూ ఉంటారంటండి. అటువంటి గురుతర బాధ్యతల స్వీకారం వల్ల భక్తుడు స్వార్థాన్ని జయించి దైవ కృపకు పాత్రుడవుతాడు. ఈ బంధాలన్నీ మనకి ఎందుకు వస్తున్నాయి అంటే ఆ బాధ్యతల్ని స్వీకరించడం వల్ల స్వార్థాన్ని జయించగలుగుతాడంటండి. నాది సెల్ఫ్లెస్ అనేది ఉండదంట. నా మా అనేది అక్కడ ఉండకుండా పోతుంది. చెప్పారు కదా, నామములు నామాలు వదిలేయాలి అంటే నా అంటే నాది, మా అంటే మాది, మనది, ఇలాంటివి ఉంటాయి కదండి. అది నామాలు వదిలేయడం అంటే ఈ నా మా అనేది పోతుందంటండి. ఆ స్వార్థాన్ని జయించి ఆ దైవ కృపకు పాత్రుడవుతాడంట. ఒకనాడు paramahamsa గారి తండ్రి వాత్సల్యంతో ఆశీర్వదించి వెళ్ళడానికి ranchi ఆశ్రమానికి వస్తారండి. బెంగాల్ నాగపూర్ రైల్వేలో ఆయన ఇప్పించదలిచిన ఉద్యోగాన్ని ఈయన తిరస్కరించినందుకు ఆయన నొప్పించాడు కదండి. అందువల్ల చాలా కాలంగా అప్పటి నుంచి ఆయన ఆశీర్వాదం, తండ్రి ఆశీర్వాదం paramahamsa గారికి అందకుండా ఉంచారనమాట. అందువల్ల వాళ్ళ నాన్నగారు, అబ్బాయి నువ్వెంచుకున్న నీ జీవిత మార్గానికి నేను ఇప్పుడు సమాధాన పడ్డాను అంటే ఆయన అంగీకారాన్ని తెలిపారండి, అంగీకరించారు. హాయిగా ఉత్సాహంగా ఉన్న కుర్రవాళ్ల మధ్య నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషం కలుగుతుందని చెప్తారండి. ఆ నిర్జీవమైన రైల్వే టైం టేబుల్ అంకెల్లో కన్నా ఇక్కడే ఉంది అసలైన నీ స్థానం అని వాళ్ళ తండ్రి గారే ఒప్పుకున్నారు చూడండి.
నా వెంట ఉన్న 12 మంది పిల్లల వైపు చెయ్యి ఊపారంటండి. నాకున్న వాళ్ళు 8 పిల్లలు అయినా నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను అన్నారంట మిలమిలా మెరిసే కళ్ళతో వాళ్ళ తండ్రి గారు. వీళ్ళకున్న 20 ఎకరాల మంచి సారవంతమైన భూమిలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, paramahamsa గారు కూడా రోజు కొంతసేపు చొప్పున తోట పని, ఆరు బయట ఇతర పనులు చేస్తూ ఆనందించే వాళ్ళంటండి. వీళ్ళకి పెంపుడు జంతువులు చాలా ఉండేవంట. ఒక లేడి పిల్లతో సహా ఆ పిల్లలు దాన్ని ముద్దు చేసేవారంట. ఈయన కూడా అదంటే ఎంతో మనసు పడేవారంటండి paramahamsa గారు కూడా. అది ఈయన గదిలోనే పడుకోవటానికి అనుమతించేవారంట. తూర్పు రేఖ తెల్లారే వేళ చిట్టి పాప పొద్దుటి లాలింపు కోసం ఈయన పక్క దగ్గరికి గునగునా నడుస్తూ వచ్చేదంటండి. చిన్ని పెట్స్ ఎంత బాగా నడుస్తూ ఉంటే ఎంత ముద్దుగా క్యూట్గా ఉంటాయి కదా, అది చెప్తున్నారు అనమాట. ఒకనాడు ఏదో పని మీద paramahamsa గారండి ranchi ఊళ్ళోకి వెళ్ళవలసి వస్తుంది. ఈయన మామూలు వేళ కంటే ముందే ఆ లేడి పిల్లకి పాలు పడతారు. అంటే ఈయన ఏమన్నా తిరిగి వచ్చడానికి లేట్ అయిపోద్దేమోనని. ఈయన పిల్లలకి దానికి తిరిగి నేను వచ్చే వరకు ఏమీ పట్టవద్దని కూడా కుర్రాళ్ళకి చెప్తారండి. కానీ ఒక కుర్రవాడు ఆ మాట పట్టించుకోకుండా దానికి బోలెడు పాలు పోసేస్తాడండి. సాయంత్రానికి ఈయనకి తిరిగి వచ్చేసరికి ఒక దుర్వార్త వినవలసి వస్తుంది. ఏంటంటారు? పాలు ఎక్కువ పట్టడం వల్ల లేడి పిల్ల ప్రాణం పోయే స్థితిలో ఉందని. కళ్ళల్లో ఒక్కసారిగా నీరు తిరిగిపోతాయండి paramahamsa గారికి. ఆ మృతప్రాయమై ఉన్న లేడి పిల్లని ఒళ్ళో పెట్టుకుని దాని ప్రాణం కాపాడమని దీనంగా దేవుణ్ణి ప్రార్థిస్తారండి. కొన్ని గంటల తర్వాత చిట్టి లేడి కళ్ళు విప్పింది. లేచి నుంచుని నీరసంగా అడుగులు వేస్తుంది. విద్యాలయం అంతా ఆనందంతో పరవళ్ళు తొక్కుద్దంటండి. కానీ ఆనాటి రాత్రి గంభీరమైన గుణపాఠం ఒకటి తెలియవచ్చింది. ఆ పరిస్థితి నుండి ఈయన ఒక గుణపాఠాన్ని నేర్చుకున్నారంటండి. ఈయన ఎప్పుడూ కూడా మర్చిపోలేదంటండి. రాత్రి 2 గంటల వరకు లేడిపిల్ల దగ్గరే మెలకువగా కూర్చున్నారంట. ఆ తరువాత నిద్ర పట్టేసిందండి paramahamsa గారికి. ఈ లేడిపిల్ల కలలో కనిపించి ఈయనతో మాట్లాడిందంటండి. ఏమంటే, నన్ను పట్టి ఉంచేస్తున్నారు, నన్ను పోనివ్వండి, నన్ను పోనివ్వండి అని అడుగుతుందంటండి. సరే అన్నారంట కలలో. వెంటనే మేల్కొన్నారంట.
ఏమర్రోయ్ పిల్లలు, లేడీ చచ్చిపోతుంది అని అరిచారంటండి. పిల్లలు వెంటనే ఈయన దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేసారంట. గదిలో ఈయన లేడి పిల్లను పడుకోబెట్టిన చోటికి పరిగెత్తారంట. అది లేవటానికి చిట్ట చివరి ప్రయత్నం ఒకటి చేసి ఈయన వైపు తూలి ప్రాణం విడిచి ఈయన కాళ్ళ దగ్గరే కూలిపోయిందంటండి. మనం కూడా అంతే కదా మరి. ఈ బంధాలు నుంచి అది విముక్తి అవ్వాలనుకుంటుంది. ఈ ఆత్మ ఈ జన్మ చాలించేసి ఇంకో జన్మ ఎత్తడానికి అది రెడీగా ఉందండి, ఆత్మ శరీరంలోంచి వెళ్ళిపోవటానికి. కానీ వీళ్ళు బతికిస్తున్నారు. కానీ అది ఇంకా దానికి అర్థమైపోయింది, ఈ శరీరం ఇంక నశిస్తుంది, నేను ఈ దేహాన్ని వదిలిపెట్టి నేను ఆత్మలోకాల్లోకి వెళ్ళిపోవాలని. ఈయన అడగగానే ఈయన వెంటనే కళ్ళలోనే దాన్ని ఓకే చేసేసారు. ఎందుకంటే జంతువులు భవిష్యత్వాన్ని నడిపించి క్రమబద్ధం చేసే సమస్త కర్మ ఒకటి ఉందండి. దాని ప్రకారం ఆ లేడీ జీవితం అంతటితోనే ముగిసిపోయింది. అది ఉత్తమ జన్మకు పురోగమించటానికి అది సిద్ధంగా ఉంది. ఈయన గాఢమైన అనుబంధం వల్ల అది స్వార్థంలో కూడిందని తరువాత గ్రహించుకుంటారండి paramahamsa గారు. ఎంతో శ్రద్ధగా చేసిన ప్రార్థన వల్ల దాన్ని జంతురూప పరిమితుల్లో ఆపి నేను ఉంచేశాను కదా అని అప్పుడు అర్థం చేసుకుంటారు. కానీ దాని ఆత్మ విడుదల కోసం పెనుగులాడుతుందండి. ఆ లేడి ఆత్మ ప్రేమతో కూడిన ఈయన అనుమతి లేకుండా పోనే పోదు, పోను కూడా లేదు. కనుక కళ్ళలోనే ఈయన బతిమాలుకుంది. ఈయన ఎప్పుడైతే ఒప్పుకున్నారో వెంటనే వెళ్ళిపోయిందండి. మరి మనం ఆత్మ అనాత్మల గురించి తెలుసుకోవాలి, అప్పుడప్పుడు ఇలాంటి విచారణలన్నీ తెలుసుకోవాలి. మరి ఆ లేడీ పిల్ల దాని ఆత్మ చూడండి, అసలు అది పురోగమించడానికి సిద్ధంగా ఉంది. అది ఎలాంటి ఉత్తమ జన్మకి. అలాంటప్పుడు మనం బంధాలతో కట్టేసి బంధించేస్తున్నాం ఇంట్లో వాళ్ళని కూడా అంతే. మరి అందుకే చెప్తున్నారు, నో అటాచ్మెంట్, ఓన్లీ డిటాచ్మెంట్. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. వాళ్ళ యొక్క ఆత్మకి పురోగమించడానికి మనం ఎటువంటి అడ్డంకులు కాకూడదండి. అలా మన పెంపకం ఉండాలి. జయ గురుదత్త. రేపు క్లాస్లో కలుసుకుందాం.